నమస్తే అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్. ఇప్పుడు తెలంగాణలో ఉన్నవాళ్ళు, తెలంగాణ మూలాలు ఉన్నవాళ్ళు ఎప్పుడైనా బయటికి వెళ్ళి విధివశాత్తు అక్కడ నుంచి బలవంతంగా బయటికి రావాల్సి వస్తే వాళ్ళని తిరిగి యాక్సెప్ట్ చేయాలా వద్దా? దీని మీద గవర్నమెంట్ డెసిషన్ ఎలా ఉండాలి? ఇది ఒక మౌలికమైన ప్రశ్న. ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నానంటే, వాస్తవానికి ఎక్కడ తెలంగాణ ఏమిటి ప్రశ్న అని ఎవరికైనా సందేహం వస్తే రావచ్చు, కానీ there is a link. Citizens Amendment Act గత టెన్యూర్లో బీజేపీ ప్రభుత్వం దాన్ని ఆమోదించింది. దాని మీద చాలా గొడవలు జరిగాయి, ఇష్యూస్ జరిగాయి, whatever it is, right. దాంట్లో 2014కి ముందు వరకు భారత్లో ఆశ్రయం కోరుతూ వచ్చిన మైనారిటీస్, హిందూస్, ఈ బుద్ధిస్టులు, వీళ్ళు అంటే ఒక పార్సీస్, ఇట్లా ఒక సెక్షన్ వాళ్ళకి ఇక్కడ పౌరసత్వం కల్పించాలి అని దాంట్లో డిసైడ్ చేశారు. It's good, right. అయితే దాన్ని చాలామంది వ్యతిరేకించారు, దానికి వేరియస్ రీజన్స్ చెప్పారు, అది కూడా బాగుంది. ఇప్పుడు కొత్తగా బంగ్లాదేశ్లో జరుగుతున్న ఇన్సిడెంట్స్ చూసిన తర్వాత అసలు సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్కి ఒక లిమిట్ పెట్టాల్సిన అవసరం ఉందా, అది తొలగించాల్సిన అవసరం ఉందా, లేకపోతే లిమిట్ ఎప్పటి వరకు పెంచాలి, can we amend it according to the requirement? ఇది ఒక మౌలికమైన ప్రశ్న అవుతుంది. ఎందుకంటే ఇంతకుముందు నేపాల్ ఒక హిందూ దేశం, నేపాల్ ఆ స్టేటస్ కోల్పోయింది already. For Hindus there is no nation around the world, ఎక్కడా లేదు. మన దేశం కూడా it's not Hindu country, it's a secular, democratic, చాలా మనం చాలా పదాలు వాడుకున్నాము. Okay, whatever it is, right. ఇప్పుడు బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం అవామీ లీగ్ ఆమె రిజైన్ చేసి పారిపోయి వచ్చిన తర్వాత అక్కడ పరిస్థితి ఏమిటి అంటే హిందువుల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. ఓకే, ఆ దాడులు జరిగే సందర్భంలో ఓకే అంటే కొన్ని ఫ్యాక్ట్ చెక్ ఇన్ఫర్మేషన్స్ ఏమిటి అంటే ముస్లిమ్స్ మీద, అవామీ లీగ్ వాళ్ళ మీద జరిగిన దాడులను కూడా హిందువుల మీద జరుగులుగా ఇచ్చేస్తున్నారు అని ఏదో ఒక ఫ్యాక్ట్ చెక్ జర్నలిస్ట్ ఎవరో చెప్పుకొచ్చారు. రైట్. బట్ దాడులు ఖచ్చితంగా జరుగుతున్నాయి. హిందువులని వందల సంఖ్యలో అటాక్ చేస్తున్నారు. అండ్ ఓకే, రేపులు జరిగాయా, వాళ్ళని చంపేశారా, ఇదా అదా అంటే ఓకే, కనీసం ఒక 5 కేసులైతే చెప్తూ యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎవరు ఫ్యాక్ట్ చెక్ చేసేవాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. అండ్ వీళ్ళు ఎవ్వరు అవామీ లీగ్ పార్టీ కార్యకర్తలు కాదు ఒకటి. రెండోది, వీటన్నిటికీ మించి అక్కడ దాడులు చేస్తుంటే ఇండియాలో కూడా ఇటువంటి పరిస్థితి తలెత్తచ్చు అని చెప్పి మోడీని లక్ష్యంగా, మోడీని ఉద్దేశించి వీళ్ళంతా ఏదో మాట్లాడుతున్నారు. రైట్, ఎవరి స్వేచ్ఛ వాళ్ళది, ఎవరైనా ఏదైనా మాట్లాడచ్చు. కానీ అక్కడ హిందువుల రక్షణకి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఏం తీసుకోవాలి అనే విషయంలో మెజారిటీ రాజకీయ పక్షాలు మౌనంగా ఉన్నాయి. దీనికి రీజన్ ఏమిటో తెలియదు, వాళ్ళకి తెలియాలి. అంటే ఆ హిందువుల తరఫున మాట్లాడితే ఇక్కడ ముస్లింలు కోపం వస్తుంది అనుకుంటున్నారా, లేదా అసలు తమ పాలసీలో ఆ ఇది లేదా, లేదా అసలు రిలీజియస్ బేస్డ్గా మేము మాట్లాడద్దు అనుకుంటున్నారా? రిలీజియస్ బేస్డ్గా మేము మాట్లాడద్దు అని అనుకుంటే వీళ్ళంతా ఏ సందర్భంలోనూ మాట్లాడకూడదు. కానీ అవకాశం వచ్చినప్పుడు ఒక మైనారిటీ సెక్షన్ని భుజం మీద వేసుకుని, ముస్లిం మైనారిటీ సెక్షన్ భుజం మీద వేసుకుని మాట్లాడడానికి రెడీగా ఉన్న వీళ్ళు వాళ్ళ గురించి కూడా మాట్లాడాలి. Either don't mention about any religion or include everyone, that's up to the political leaders, right? And it is for the public as well. Okay, ఒకళ్ళు ఒక పని చేస్తుంటే దాన్ని మీరు సపోర్ట్ చేయాలా లేదా, వాళ్ళకి మద్దతు ఇవ్వాలా లేదా, అది వాళ్ళ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి స్వేచ్ఛ వాళ్ళది. అట్ the same time అలా చేద్దాం అనుకున్న వాళ్ళు చెయ్యాలా వద్దా అని ఆలోచించుకునే పరిస్థితి వస్తే ఇబ్బంది అవుతుంది. రైట్, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మోడీ ప్రధాని అయిన తర్వాత హిందువులకు కొంత సానుకూలత ఏర్పడింది. This is right. మొదటి 2 పర్యాయాలు ఆయనకు వచ్చిన మెజారిటీ మూడోసారి రాలేదు. That is fact. ఇప్పుడు తను ఇంతకుముందు ప్రయాణించిన బాటలోనే ప్రయాణించాలా, వేరే ప్రయాణించాలా అని ఆయన ఆలోచించుకునే పరిస్థితి ప్రజలు కల్పించారు. ఇది డెమోక్రసీ, ఇది ఇది అని ఎవరు ఏం మాట్లాడినా ఒక టార్గెట్ ఆయన పెట్టుకుని ఆయన పనిచేస్తున్నాడు. ఆ టార్గెట్ రైటా రాంగా అనేది ఎవరిష్టం వాళ్ళది, ఎవరైనా దాన్ని సపోర్ట్ చేసి ఎవరైనా దాన్ని వ్యతిరేకించవచ్చు, దానికి కూడా కరెక్ట్. కానీ అతను అనుకున్న లక్ష్యం అతను చేరాలంటే మాత్రం ఈ వ్యవహార శైలి కరెక్ట్గా ఉండదు ఒకటి. రెండోది, ఇప్పుడు సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ని ధైర్యంగా మరికొంతకాలం, అంటే అట్లీస్ట్ ఇప్పుడు బంగ్లాదేశ్ నుంచి వచ్చేస్తారు హిందూస్, వాళ్ళకి ఇంకెక్కడ ప్లేస్ లేదు, వాళ్ళు ఎక్కడికి రావాలి, వస్తే వాళ్ళకి ఆశ్రయం ఇస్తారా ఇవ్వరా? ఈ అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం అయితే 2014 తర్వాత వచ్చే వాళ్ళకి ఎవరికి రాదు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? ఈ క్వశ్చన్కి హిందువులను భుజాన్ని వేసుకున్న భారతీయ జనతా పార్టీ ఇప్పుడు సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే yes, they are pro Hindu, at least they are claiming it.
Then they have to answer. ఎందుకంటే ఖచ్చితంగా మిగిలిన పార్టీలు ఎవరు వీళ్ళని భుజాన్ని వేసుకునే పరిస్థితి లేదు. కనుక ఇప్పుడు ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సింది, వాళ్ళకు అనుకూలంగా వ్యవహరించాల్సింది. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో రాజకీయ ఆశ్రయాలు కోరుతున్న వాళ్ళందరినీ వస్తున్నారు. ఇక్కడ రాజకీయ ఆశ్రయం కాదు, బతుకు ఆశ్రయం. They have to live. For that the government has to respond. Hope that they will respond. AVADHANAM.